సక్సెస్ మీట్కి వచ్చి చాలా రోజులు అవుతుంది చాలా చాలా సంతోషంగా ఉంది మరి దయచేసి ఇదిగో కొంచెం కొడుకు కోళ్ల ముందు అటువంటి వీడియోలు ఆ కథ విన్న వేళా విశేషం చందు మండటితో తీద్దామన్న వేళా విశేషం డిఎస్పి గారు తో మ్యూజిక్ చేయించుకున్నామన్న టీం అందరినీ సెట్ చేయడానికి బన్నీ వాసు వీళ్ళందరూ కలిసి ప్రయత్నించిన వేళ విశేషం మీరందరూ వచ్చి నాగచైతన్ అడిగిన వేళ విశేషం నాగచైతన్య శోభిత్ అని పెళ్లి చేసుకున్న వేడా విశేషం ఇవన్నీ బాగున్నాయి ఇవాళ తండేలు సక్సెస్ చూస్తుంటే ఎంతో ఎంతో ఆనందంగా ఉంది ఏడో తారీఖు సినిమా రిలీజ్ అయింది ఆ రోజు ఢిల్లీలో ఉన్నాను మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారిని కలుస్తే ఢిల్లీ మేము అందరం ఫోన్లన్నీ తీసేసుకుంటారు కదా నా దగ్గర ఫోన్లు లేవు ఎంతసేపు డెఫినెట్ గా చైతన్య ఫోన్ ఆన్ చేస్తాడు వాడి మొహంలో ఎలా ఉంది చూద్దాము అని అనుకుంటూ వాడి మొహం చూస్తున్నాను వాడేమో తొందరగా వెళ్ళిపోయాడు నా దగ్గర ఫోన్ ఇంకా ఇవ్వలేదు అప్పటికి బయటకు వచ్చి నేను ఫోన్ ఆన్ చేశాను వచ్చే కంగ్రాచులేషన్స్ అప్ప అని ఒక ఫోన్ కాల్ వచ్చింది కంగ్రాచులేషన్స్ డాడీ అని ఇంకో ఫోన్ ఫోన్ కాల్ వచ్చింది కంగ్రాచులేషన్స్ నాన్న అని ఇంకో ఫోన్ కాల్ వచ్చింది అండ్ ఫ్యాన్స్ దగ్గర నుంచి మెసేజ్ పైన ఒక మెసేజ్ కంగ్రాచులేషన్ సార్ కంగ్రాచులేషన్ కింగ్ కంగ్రాచులేషన్స్ ఇది కంగ్రాచులేషన్ అది అని అప్పుడు అర్థమైంది నాకన్నా చైతన్య కన్నా అక్కినేని అభిమానులు మా ఎంత ఆనందపడుతున్నారు ఎంత ఆనందపడుతున్నారు అందుకే అన్నాను చాలా రోజులైంది అయ్యా సక్సెస్ ఫు వచ్చి ముందుగా అరవింద్ గారికి అరవింద్ గారు థ్యాంక్ యూ అండి అరవింద్ పిలిసి చెప్పించారు నాకు ఒకసారి కథ వినండి అండ్ మీరు కథ వింటే కథ బాగుంది అనుకున్నాము కథ తీస్తున్నారు అది కాదండి దాన్ని తీసుకెళ్ళి ఒక లవ్ స్టోరీగా ఎక్కించి అది మీ వయసు ఎంతండి మీరు లవ్ స్టోరీ ఎలా చూసారండి నాకు అర్థం కాదు లవ్ స్టోరీగా దాన్ని ఎక్కించి దానికి కరెక్ట్గా ఏమేం కావాలో ఒక ఫెంటాస్టిక్ టీమ్ ని సెట్ చేసి ఒక డైరెక్టర్ ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఒక డిఓపి అండ్ ఎవ్రీబడి ఎల్స్ రైటర్స్ మిగతా వెనకాల ఉన్న టీమ్ అందరినీ సెట్ చేసి దాన్ని సినిమాని తీసి అంత ఈజీ కాదండి సినిమా అండ్ మీరు చేశారు థ్యాంక్ యూ వెరీ మచ్ మీకు అందరికీ తెలుసో తెలీదో ఫస్ట్ హండ్రెడ్ క్లో క్రోర్ క్లబ్ ప్రొడ్యూసర్ మా అరవింద్ గారు అనే ఒక సినిమా తీశారు గజిని అనే సినిమా తీశారు ఆ సినిమాతో ఇండియాలోనే ఫస్ట్ హండ్రెడ్ క్రోర్ అరవింద్ గారు అండ్ థ్యాంక్ యూ అండి అరవింద్ గారు మూడు సినిమాలు ఇచ్చారు మాకు హండ్రెడ్ పర్సెంట్ క్లబ్ మోస్ట్ ఎలెజిబుల్ బ్యాచిలర్ ఇప్పుడు తండే ఒకటికి మించి ఒక్కొక్కటి సక్సెస్ ఇంకా ఎవరు అన్నారు అల్లు అని అక్కినేని అని మంచి మాట చెప్పేవా నువ్వే కదండి ఎవరు చెప్పారు అది వాసు వాసు చెప్పారు థ్యాంక్ యూ అండ్ అంటే బాస్ సెట్ అయిందండి మనకి కొంచెం అలాగే వాసు గారు బనివాసు గారు ఉన్నారు ఆ బనివాసు గారు ఎలా కన్విన్స్ చేస్తారండి మీరు అరవింద్ గారిని కథలు తీసుకొచ్చి ఇలా తీయమని చెప్పి అందరితో అంత ఈజీ కాదు పనివాస్ గారు కన్విన్స్ చేసి వెనకాల నుండి సినిమా రిలీజ్ వరకు ముందు సినిమా కోర్స్ యూఆర్ చందు మొండేటి చందు నేను ఇష్టమా చైతన్య వద్దులే నిన్ను ఇబ్బంది పెట్టు మీరే చాలా ఇష్టం అని చెప్పి చెప్పాడు ఇబ్బంది పెట్టిన చందు బట్ నీకు ఎవరు ఇష్టమైనా ఇద్దరు ఇష్టమైనా కూడా పర్లేదు బట్ నాకు మాత్రం నువ్వు చాలా ఇష్టం మీతో సినిమా చాలా బట్ ఐ సీన్ ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో నీ గురించి నాకు తెలుసు మనం కలిసాము మాట్లాడుకున్నాము ఎన్ని కూర్చో చదువు కూర్చో కూర్చో చాలా మాట్లాడుకున్నావు అండ్ వాట్ యూ హవ్ డన్ ఫర్ చైతన్య తనలో ఒక నటుని బయటికి తీసుకొచ్చావు ఆ లాస్ట్ సీక్వెన్స్ ఆ టెన్ మినిట్స్ సీక్వెన్స్ ఏం చేస్తాడు వీళ్ళిద్దరు కలిసిపోతారు ఇప్పుడు అంతే కదా జరిగేది అనుకున్నాను సరే ఆ ఇన్విటేషన్ చూపించారు ఆ ఇన్విటేషన్ చూపించిన తర్వాత తను ఫ్యాంటాస్టిక్ గా యాక్ట్ చేయించుకున్నావు అన్ని చేయించావు దాని తర్వాత ఎలా ఎండింగ్ చేస్తావు అంటే గోడ దూకి ఆ చెక్ పోస్ట్ దూకి అక్కడ కూర్చుని వాడు వస్తే తప్పితే నేను వెళ్ళను అక్కడ లిఫ్ట్ చేసి అక్కడ పెట్టాను కదా హీరోని అకార్డింగ్ టు సోల్ ఆఫ్ ద ఫిల్మ్స్ దానికి ముందు ఈయన బుజ్జి తల్లి ప్యాథోస్ వర్షన్ సో చందు ఒకటే కాదు ఇది ఒక సీన్ నేను చెప్తున్నాను అన్ని అదేంటది ఆ టవర్ లైట్ హౌస్ టవర్ గాని అక్కడ తీయటం కానీ అండ్ సముద్రంలో తీసిన షార్ట్స్ కానీ అవి కానీ అన్ని బ్యూటిఫుల్ అండ్ సెకండ్ హాఫ్ లో సాయి పల్లవితో పాటు ఒక హీరో క్యారెక్టర్ కూడా అక్కడ నిలబెట్టాం ఒక జైలుకి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాడు అక్కడ నిలబెడతాం అంత ఈజీ కాదు అది నిలబెట్టి ఈక్వల్ గా రెండు క్యారెక్టర్స్ చేసావు ఫెంటాస్టిక్ ఆర్ ఆల్వేస్ యూ హీఆర్ లవింగ్ యూ బ్యాక్ మిస్టర్ రాక్ స్టార్ రాక్ స్టార్ డిఎస్పి మై ఫేవరెట్ అండ్ ఎన్ని ఎన్ని సినిమాలు చేసావు దేవి అండ్ నువ్వు మొన్నేమో ఎవరినో డైరెక్టర్ పంపిస్తే నాకు తో లవ్ స్టోరీ అన్నమాట ఎలా కుదురుతుంది అనుకుంటున్నావు ఇప్పుడు అయిపోయింది సో దేవి थैक यू सो मच द म्यूजिक पुछतली सॉन्ग गाने या बैकग्राउंड गाने आई निफोन जैसे ने कहा वैंटे पुछतली बिन्ना जाने एंड यस द आउटस्टैंडिंग हिट सो फैंटास्टिक देवी थैंक यू सो मच एंड आई कीप वाचिंग योर कॉन्सर्ट्स ऑन यूट्यूब फैंटास्टिक योर रॉकिंग माय रॉकस्टार देवी एंड ऑ అలాగే అదర్ టెక్నీషియన్స్ ఎడిటర్ నవీన్ నూలి అలా ఉన్నారు ఇక సాయి పల్లవి షీ నెవర్ సీజెస్ టు అమేజస్ షీఈ్ ఇన్క్రెడిబుల్ సాయి పల్లవి అండ్ వీళ్ళిద్దరు కాంబినేషన్ ఇస్ ఫ్యాంటాస్టిక్ అండ్ సాయి పల్లవి గురించి ఎంత చెప్పినా నేను తక్కువే అమ్మాయి చాలా బాగా చేస్తుంది కానీ సాయి పల్లవిలో ఒక్క విషయం అనిపిస్తుంది ఆ అమ్మాయి డాన్స్ చేస్తే ఇంత ముందు కూడా అన్నాను ఆ అమ్మాయి డాన్స్ చేస్తే ఒక్క సాయి పల్లవి కనపడదు ఒక పాతి పది సాయి పల్లవులు కనపడతా ఉంటాయి అంత బాగా డాన్స్ చేస్తుంది అమ్మాయి అంత అంత దీంతో అంత ఎనర్జీతో అండ్ ఆ అమ్మాయిని బయట కలిసినప్పుడు ఆమె ఆమెలో ఉన్న ప్యూరిటీ ఆమెలో ఉన్న ఇన్నోసెన్స్ అది ఈ సినిమాలో కూడా ఆ తల్లి క్యారెక్టర్ లో కూడా కనపడుతుంది అండ్ ఇంకెవరున్నారు అది మాడర్తాన్న ఇంకా అన్న అంతా మాడరే ముందే ఎవర్ నవిక్స్ అయిపోయానా ఎవరీబడీ అండ్ కర్నత లైక్ చేస్ సెడ్ ద లాస్ట్ డైలాగ్ మ్యాన్ యు టook ఇట్ అండ్ నాట్ జస్ట్ దట్ సినిమా అంత యు అండర్స్టాండ్ తెలుగు నో బట్ థ్రౌట్ ద ఫిలిమ్ థ్రౌట్ ద ఫిలిమ్ యు ఆర్ సో గుడ్ యు ఆర్ జస్ట్ దేర్ చైతన్య షూటింగ్ వెళ్తూ ఉండేవాడు వస్తుండేవాడు అండ్ టూ ఇయర్స్ కమిట్ అయిపోయాడు సార్ మాకు షూటింగ్కి వెళ్తూ ఉండేవాడు వచ్చినప్పుడు అల్లా కొంచెం ఫేస్ మారుతూ ఉండేది చాలా కష్టంగా ఉందంటే నో నోనన్నా బాగుంది డూయింగ్ ది ఫిలిం ఐ గెటింగ్ ఇన్ టు క్యారెక్టర్ అన్నాడు టూ ఇయర్స్ కట్టన్ చూడలేదు జుట్టు పెరిగిపోతుంది షూటింగ్ ఎక్కడ అంటే సముద్రంలో చేసి ఎలా ఉందంటే చాలా కష్టంగా ఉందన్న ఇప్పుడు అర్థమైంది వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు ఆ ఫిషర్మెన్ జాలర్లు అండ్ వాళ్ళ కష్టాలు ఇప్పుడు అర్థం నాకు నాకు ఇంకా ఇన్స్పిరేషన్ లాగా వచ్చింది సినిమా మీద వాళ్ళని చూస్తుంటే అసలు ఎలా ఉండగలుగుతారు నెల్లు నెల్లు సముద్రంలోకి వెళ్ళిపోయి ఆ చిన్న బోట్స్ లో ఎలా ఉంటారు ఏం చేస్తారు అసలు ఆలోచిస్తుంటే నేను అర్థం కావట్లేదు సో వాళ్ళందరికీ చేతులెత్తి దండం పెడుతున్నాను నన్ను శ్రీకాకుళం తీసుకెళ్ళమని అడిగాను వీళ్ళు తీసుకెళ్ళట్లేదు సో నేను వస్తాను ఇప్పుడు ఒకసారి అండ్ చైతన్య హ్యాపీ చైతన్య చైతన్య మొహం మీద నవ్వు ఆ హ్యాపీనెస్ చూస్తుంటే ఇంట్లో అరవింద్ గారు థ్యాంక్ యూ చెప్పాలి చైతన్య గురించి నేను ఎక్కువ పొగడకూడదు అండ్ ఆ ఆ ఒక్క సీనే కాదు అందరూ ఒక్క సీన్ అంటున్నారు అవుట్ ద ఫిలిం ఆ క్యారెక్టర్ మెయింటైన్ చేసి ఆ ఆ లుక్ మెయింటైన్ చేసి ఆ నడక మెయింటైన్ చేసి ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ఆ బోట్ మీద కానీ అండ్ సాయి పల్లవి కోసం ఫోన్ చేసినప్పుడు ఆ అతృత అది ఫోన్ ఎత్తదు సిగ్నల్ వెళ్ళిపోతుంది సిగ్నల్ రాదు అది ఆ తర్వాత ఆ అమ్మాయి ఆ ఫోన్ ఎత్తకపోతే తన పడే ఆతృత జైల్లో ఒక సీక్వెన్స్ ఉంది ఆ అమ్మాయితో మాట్లాడకుండా నేను మాట్లాడిన అమ్మాయితో వెళ్ళి చూస్తాను అని క్లైమాక్స్ కి ఎంత బాగా సెటప్ చేసిన సో ఆల్ దీస్ సో మెనీ ఇన్సిడెంట్స్ వేర్ చైతన్య ఎక్సెల్డ్ అండ్ చాలా చోట్ల చోట్ల ఎందుకంటే నాన్నగారి సినిమాలు చాలా చూశాను నా నాన్నగారు నాన్నగారు గుర్తుకొచ్చారు సో అక్కినేని అభిమానులందరికీ ఇక్కడ ఉన్నవాళ్ళు లేని వాళ్ళు టీవీలో చూస్తున్నవారు ఊళ్ళల్లో ఉన్న వాళ్ళందరూ లో ఇది ముహూర్తం వాడితోనే అనిపిస్తాను వస్తున్నాం కొడుతున్నాం ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నాగార్జున సార్